Hello viewers, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? లాస్ట్ టైం ఒక రెండు రకాల వంటకాలు చూపించా కదండి. ఈరోజు మా అత్తగారి చేతి వంట పొట్లకాయ పెరుగు పచ్చడి. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నేర్చుకోండి.
పచ్చిమిర్చి ఇందులో వేసావా?
బాండి పెట్టి పర్వాలేదు ఉంచండి, వేగిపోతే.
వేగుతుంది.
మా అత్తయ్య స్టైల్ ఇది. ముందు నూనె వేయరు, పోపు వేస్తారు. పోపు వేసిన తర్వాత నూనె వేస్తారు. సో ఇందులో ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇంక ఇందులో మినప్పప్పు, ఆవాలు, 2 మెంతులు పోపు వేసుకోవాలి. ఇప్పుడు నూనె వేస్తున్నారు. ఈలో పెరుగులో పసుపు వేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే అందులోకి టమాటాలు సన్నగా తరుక్కొని పెట్టుకోవాలి. సన్నగా తరుక్కుంటే త్వరగా మగ్గిపోతే తినడానికి బాగుంటుంది, ఏరేసే వాళ్ళకి ఈజీగా ఉండదు. ఇందులో ఉడకపెట్టుకున్న పొట్లకాయ ముక్కలు ఉడగొట్టుకోవాలి. వేగిపోయింది. ఇందులో కొంచెం ఇంగు వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు వేసేయాలి.
బలంగా ఉన్న చిటపటలాగా చిన్న ఆవాలైతే వేరు.
ఆవాలు చిటపట అన్నాక ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. కొంచెం కారం, ఇందులో ఉప్పు. ఆల్రెడీ ముక్కలు వేసాం కాబట్టి కొంచెం తక్కువగా వీటికి సరిపడా. పూర్తిగా మగ్గాలి. ఇప్పుడు కొంచెం టైం పడుతుంది, వెయిట్ చేద్దాం. ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పోపు వేసుకోవాలి. ఇప్పుడు పెరుగులో వేసుకున్నది మొత్తం కూడా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా అడుగు నుంచి పై వరకు కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా ఎంత సింపుల్ అండ్ ఈజీగా అప్పటికప్పుడు తినాలి అనుకున్నది చాలా సింపుల్ వంటకం అన్నమాట. I hope మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ మీరు ఇంకా డిఫరెంట్గా ఏమైనా చేస్తే కనుక తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేసి మీ అభిప్రాయం ఏదైనా కూడా నాతో షేర్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు bye bye all, take care.